మత్తయి సువార్త 13వ అధ్యాయంలో 1 నుండి 23 వచనాల వరకు యేసు ఒక రైతు విత్తనాలు విత్తడం గురించి ఒక కథ చెబుతారు. ఈ కథనే విత్తులు విత్తువాని గురించి ఉపమానం అంటారు. ఈ రైతు యేసును సూచిస్తాడు మరియు విత్తనాలు దేవుని రాజ్యం గురించిన సందేశాన్ని సూచిస్తాయి. రైతు విత్తనాలు విత్తనప్పుడు అవి వివిధ రకాల నేలపై పడతాయి. ఇది దేవుని గురించి విన్నప్పుడు ప్రజలు స్పందించే వివిధ మార్గాలను సూచిస్తుంది. కొన్ని విత్తనాలు దారిలో పడతాయి. పక్షులు వెంటనే ఈ విత్తనాలను తింటాయి. ఇది దేవుని వాక్కును వింటారు కానీ అర్థం చేసుకోలేని వ్యక్తులను సూచిస్తుంది. సైతాను వచ్చి ఆ సందేశాన్ని తీసుకువెత్తాడు. మరికొన్ని విత్తనాలు రాతి నేలపై పడతాయి. ఈ విత్తనాలు త్వరగా మొలుస్తాయి, కానీ వాటికి వేర్లు ఉండవు. ఎండవేడికి మొక్కలు ఎండిపోతాయి. ఇది దేవుని వాక్కుకు మొదట ఆనందంతో స్పందించే వ్యక్తులను సూచిస్తుంది. అయితే కష్టాలు లేదా హింస వచ్చినప్పుడు వారు దూరమవుతారు. కొన్ని విత్తనాలు ముళ్ళ మధ్య పడతాయి. ముళ్ళు మొక్కలను ఒక్కొక్కరి బిక్కిరి చేస్తాయి మరియు అవి పెరగలేవు. ఇది దేవుని వాక్కును వింటారు, కానీ ఈ జీవితంలోని చింతలు మరియు తన్మోహం దానిని ఒక్కరి బిక్కిరి చేసే వ్యక్తులను సూచిస్తుంది. చివరగా కొన్ని విత్తనాలు మంచి నేలపై పడతాయి. ఈ విత్తనాలు సమకృద్ధిగా పంటలు ఇస్తాయి. ఈ దేవుని వాక్కును వింటారు, అర్థం చేసుకుంటారు మరియు వారి జీవితాల్లో ఫలాను ఇచ్చే జబ్బులను సూచిస్తుంది. నేల రకం మన హృదయాల స్థితిని సూచిస్తుందని యేసు వివరిస్తారు. మన హృదయాలు దారిలా గట్టిగా లేదా రాతి నేలలా నిస్సారంగా ఉంటే మనం ఫలాలను ఇవ్వలేము. మన హృదయాలు ముళ్ళ నేలలా చింతతో మరియు తన కోరికతో నిండి దేవుని వాక్కు మనలో పెరగదు. అయితే మన హృదయాలు మంచి నేలలా మృదువుగా మరియు గ్రహించేవిగా ఉంటే మనం దేవుని వాక్కును స్వీకరిస్తాము, అర్థం చేసుకుంటాము మరియు ఫలాలను ఇస్తాము. విత్తులు విత్తువాని గురించి ఉపమానాన్ని మన హృదయాల స్థితిని పరిశీలించుకోవడానికి మనల్ని సవాలు చేస్తుంది. మనం దేవుని వాక్కును వినడానికి సిద్ధంగా ఉన్నామా? మనం దానిని అర్థం చేసుకున్నామా? మనం దానిని మన జీవితాలలో వెందొడునుకుని పెరగడానికి అనుమతిస్తున్నామా? లేదా ఈ లోకంలోని చింతలు దానిని ఒక్కరి బిక్కిరి చేయడానికి అనుమతిస్తున్నామా? మనం ఆయన రాజ్యానికి ఎక్కువ ఫలాలను ఇవ్వగలిగేలా ఆయన వాక్కును గ్రహించే హృదయాలను మనకు ఇవ్వమని దేవుడిని అడుగుదాం.